అరే డాక్టర్లకే తెలీదు, డాక్టర్లను అడగండి, వాళ్ళకి జస్ట్ ఒక సబ్జెక్ట్ అండి, ఫస్ట్ ఇయర్లో ఒక సబ్జెక్ట్, అది వాళ్ళు ఎలాగోలా ముప్పై ఐదు మార్కులు పాస్ అవుతారు. ఆ టర్మినాలజీ కూడా కష్టంగా ఉంటుంది కాబట్టి. హార్డ్లీ అమెరికా కానీ పెద్ద పెద్ద మెడికల్ యూనివర్సిటీలో ఎన్ని గంటలు చెప్తారు తెలుసండి వాళ్ళ ఫుడ్ గురించి కానీ న్యూట్రిషన్ గురించి కానీ. ఒక డాక్టరు, ఒక ఎంబీబీఎస్ చదివిన డాక్టర్ యుఎస్లో కానీ ఇతర టాప్ ఆక్స్ఫర్డ్ లాంటి యూనివర్సిటీలు పెద్ద పెద్ద అంటే ఆ స్థాయి యూనివర్సిటీల్లో మెడికల్ చదివిన డాక్టరు న్యూట్రిషన్ మీద ఎంత టైం కేటాయిస్తారంటే వాళ్ళు చదివిన పదేళ్లకు కలిపి మొత్తం ఆరు గంటలు ఉండదండి వాళ్ళు చదువు అంతా. పది సంవత్సరాలు కలిపి పది సంవత్సరాలు కలిపి మొత్తం ఐదు నుంచి ఆరు గంటల మించి బోధించరండి వాళ్ళకి, అంతే, ఫినిష్, అంతే. అంటే ఏవైతే శరీరానికి అవసరమో, ఏది లేకపోతే రోగాలు వస్తాయో దాని గురించి అవగాహన లేకుండా ఎంతసేపు లోపం ఎక్కడ జరుగుతుందంటే అక్కడ కూర్చుని ఈ రోగం వచ్చిందా ఏ మందు రాయాలి, ఇదంతా నేర్పేది మెడికల్ కంపెనీలండి. మందు రాయటమే, మూలానికి వెళ్ళొద్దు, మూలానికి వెళ్ళొద్దు. అలానే నన్ను అడుగుతారు, ఏమండి మీరేంటండి రామకృష్ణ గారు వాడితే గ్యారంటీ ఏంటని. ఎస్, గ్యారంటీ మీరు అంటున్నారు కదా, గ్యారంటీ ఏంటని. నేను మీకు వైద్యం చేయట్లా, ఆహారం ఇస్తున్నా. నిజాన్ని నేను గ్యారంటీ ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ నేను చేతనైతే నన్ను అరెస్ట్ చేసుకోండి, లేకపోతే నేను అవుతానని చెప్తున్నా. మీరు మీరు అడుగుతున్నారు నన్ను గ్యారంటీ ఏంటని. కాలుకి చిన్న దెబ్బ తగిలింది, చిన్న ఆపరేషన్ చేయాలి, దానికి మీరు ఆపరేషన్ చేస్తా అంటే మీరు ప్రాణం పోతే మా బాధ్యతలను సంతకం పెట్టుకుని మీలో ఒక్కరు చేస్తున్నారండి అంగీకార పత్రం లేకుండా చెప్పండి మీరు ఎవరన్నా? అంటే మీరు చేసేదాని మీద మీకే నమ్మకం లేదు. ప్రతి చిన్న ఆపరేషన్కి మీరు సంతకం పెట్టించుకుంటారు, వీడు పోతే మా సంబంధం లేదని. మీరెవరు గ్యారంటీ? డబ్బులు తీసుకుని ఫైల్ తీసుకుని మీరెవరు గ్యారంటీ? రామకృష్ణ ఇన్ని వేల మంది చెప్తా రామకృష్ణ వాళ్ళ గ్యారంటీ. ఎస్, నేను ఇస్తున్నా ఛాలెంజ్, ఇప్పుడు చెప్తున్నా, ఛాలెంజ్గా చెప్తున్నా, నా విధానంలో నేను చెప్పింది యథాతథంగా అనుసరించి నా విధానం కాదని రుజువు చేస్తే ఎవడో వాగుతాడు కిడ్నీలు పోయినాయని ఛాలెంజ్. రాష్ట్రంలో దేశంలో ఒక్కడ పోయినా సరే నేను అరెస్ట్ అవడానికి సిద్ధంగా ఉన్నా నా విధానంలో ఛాలెంజ్. వాడు తప్పు, నేను నా విధానంలో తప్పని రుజువు చేస్తే దేనికైనా ఏ శిక్షకైనా నేను సిద్ధంగా ఉన్న దమ్ముంటారండి ఛాలెంజ్. ఛాలెంజ్, రండి రండి, నేను చూసుకుంటా, నేను బాధ్యత వహిస్తా. మీరు వహిస్తారా? మీరు డబ్బులు తీసుకుని వేల రూపాయల స్కానింగ్లు చేసి రిపోర్ట్లు పెట్టుకుని అంత చదువుకుని మిమ్మల్ని నమ్మొస్తున్నాడు. మీరు టైం ఇవ్వాల్సిన బాధ్యత వ్యక్తిగతంగా కుర్చీలో ఎదురు బెదురు కూర్చొని మాట్లాడుతున్నారు. మీరు హామీ ఎవరు? నేను ఇవ్వాలి, నేను ఇస్తున్నా. మీరెవరు? నేను ఇస్తున్నా. నా దగ్గర నేను కూర్చున్నాను, నేను చెప్తున్నా. లెడంకాలతో తిన్నట్టు పోతున్న డయాబెటీస్ ఇక్కడికి వచ్చారు మీరు, ఇవాళ మీకు పోతున్న డయాబెటీస్ నేను ఇస్తున్నా మీకు హామీ, లేకపోతే నన్ను అడగండి, నన్ను నిలదీయండి. ఛాలెంజ్. మీరు ఇస్తారా హామీ? మీ దగ్గరకు వచ్చిన పేషెంట్కి మీరు ఇస్తారా? నీకు తగ్గి తీరుతున్న పో, నేను ఇస్తా హామీ. ఏం లేదు నీకు, నా మందు వాడు, నేను ఆపరేషన్ చేశా, నువ్వు అంగీకారమైన సంతకం పెట్టవసలా, నీకు తేడా జరిగితే నేను జైలుకి వెళ్తా, రెడీనా? ఒక విజ్ఞానం ఎవరు చెప్పారని పాయింట్ కాదు, అందులో ఏముందనేది పాయింట్. వాల్మీకి బోయవాడు, కానీ రామాయణం రాశాడు. అది బ్రాహ్మడు అవ్వాలి లేకపోతే ఛందస్సు తెలవాలి అనవసరం. రాశాడా లేదా? రామాయణం గొప్ప కావ్యం అయిందా లేదా? ఎవరు రాస్తే ఏంటండి? ఎవరు రాస్తే ఏంటి చెప్పండి? రాసింది విషయం ప్రధానం, ఎవరు చెప్పారని ప్రధానం కాదు. మీరు ఏం చేశారు, అందులో ఏముందో చూడండి.